క్రీస్తు అనే బండ మీద, క్రీస్తు అనే బండ మీద మన పునాది ఉంటే మన పునాది స్థిరంగా ఉంటుంది. ఆటుపోటులు మనకు కలిగిన, అంటే శ్రమలు, ఇబ్బందులు, కష్టము, నష్టము, వేదన, దుఃఖము, వ్యాధులు మన మీద దాడి చేసి మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా స్థిరమైన విశ్వాసము, స్థిరమైన బలమైన నమ్మకము మనకున్న కారణాన్ని బట్టి ఎటువంటి ఆటుపోటులు తగిలినా మనం ఏమైపోము తెలుసండి? పడిపోము. ఒక్కొక్కసారి మన విశ్వాసం ఎలా ఉంటుందంటే, శ్రమ రాగానే ప్రభు నా ప్రార్థన ఆలకించలేదు, ప్రభు నా పక్షాన లేడు, ప్రభు మీద నేరం మోపి మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని ఇంకా బలపరుచుకుంటూ దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. కానీ రక్షింపబడిన మనము ఏం చేయాలంటండి? ఇటు చూడాలి.